ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుతి సతి బలయ బ్రహ్మార్యరాయ గుణాత్మ సర్వగౌతికం దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మరి ధనుసు రాశి ఫలితాలు డిసెంబర్ మాసం. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఆదాయంలో పెరుగుదల, ఉద్యోగస్తులకి మరియు వ్యాపార వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి మొదలైన ఫలితాలు కొన్ని లభిస్తుంటాయి. మన ఆరోగ్యపరంగా రావు ప్రభావం వల్ల ఆరోగ్య సమస్య కొంచెం ఎదురొచ్చే మార్గం కనబడుతుంది. మీకు రావు ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. ఈ రావు ప్రభావం ఎప్పుడు పడిందో దానివల్ల మీకు ఆరోగ్య సమస్యలు, హెల్త్ పరంగా చాలా వరకు మీరు కేర్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు అది ఏం కాదులే అన్నట్టుగా ఆ ఏం కాదులే అన్నట్టుగా ఆలోచించినట్టుగైతే మొదటికే మోసం జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద నరఘోష ఎక్కువగా ఉంది. అంటే ప్రజా దృష్టి, బాగున్నారు బాగున్నారు మీకేం తక్కువ, అభివృద్ధిగా వస్తున్నారు, పైకి వస్తున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారని మీ ఇంటి మీద, మీ మీద, మీ దోస్తులు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ మీ మీద ఉండాల్సిన ఈ కన్ను దిష్టి వలన మీరు ఎదగకోకుండా, చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, మనస్సు ప్రశాంతత లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, ఎవరు సాయం చేస్తారని అనుకుంటున్నారో వాళ్ళే మీకు రివర్స్ ఇబ్బందులు పెట్టటం, మనశ్శాంతి లేకుండా చేయటం, ఆందోళన పాలు చేయటం, దీనివల్ల కొంత స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ మీ కుటుంబంలో కొన్ని చికాకులు, కొన్ని గొడవలు, మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు, కొన్ని సంఘటనలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏమి చేయాలనుకున్నా కూడా మనసు నిలకటగా లేకోకుండా అయిపోతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చి కొంచెం దూరం కావటం, నమ్మిన వాళ్ళు దూరం చేయటం, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం జయ శ్రీరామ్, ఆ శ్రీరాముణ్ణి మీరు పూజించండి. మనకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం ప్రతి ఒక్క గ్రామంలో కానీ, ప్రతి ఒక్క ఊరిలో కానీ రామాలయం లేని ఊరు కానీ, శివాలయం లేని ఊరు కానీ ఉండదు. కాబట్టి రామాలయం గుడికి వెళ్ళి తొమ్మిది సార్లు ప్రదర్శన చేసి ఆ రామ నామాన్ని మీరు జపిస్తే రోజుకి పొద్దున సాయంత్రం, పొద్దున ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట, ఒక గంట సేపు మీరు మనసు పూర్తిగా మీరు జ్ఞానం చేసుకునేట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మెయిన్ మనస్సు బాగుంటుంది, ధైర్యశక్తి వస్తుంది. ఏ పని చేయాలో మీకు ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు ఏర్పడే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కానీ మానవ జన్మకి చేయాల్సింది ఏమిట్రా అంటే, మనసుకి ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నీకు ప్రశాంతత దొరకదు. ఆ ప్రశాంతత దొరకాలంటే దైవ పూజా బలం చేసిన వాళ్ళకే ఆ ప్రశాంతత దొరుకుతుంది. ఎందువల్ల అంటే నీకు ఒక కోటి రూపాయలు ఇస్తావు, అడుగుతావు, ఒక కోటి రూపాయలు ఇస్తావు, నీకు మనశ్శాంతి ఉంటుందా? ఇంకో కోటి రూపాయలు కావాలి, ఇంకో కోటి రూపాయలు ఇస్తే ఇంకా పెద్ద బిజినెస్ పెట్టుకుంటాను నేను అని ఒక ఆశ, మానవుడికి ఒక ఆశ. అదేవిధంగా ప్రశాంతత మీకు కావాలంటే దైవ ప్రార్థన చేస్తేనే, దైవ పూజా బలం చేస్తేనే మీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది. కాబట్టి మీ మీద ఎవరెవరు చేతబడి చేస్తున్నారు, ఎవరెవరు మీ మీద పూజలు చేస్తున్నారు, ఎవరెవరు మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు, ఆడవాళ్ళ నుంచి ఏం జరుగుతుంది, మగవాళ్ళ నుంచి ఏ ఏ సమస్యలు అవుతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటే కింద ఉండాల్సిన నెంబర్కి, మా నెంబరు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒక్కసారి మాకు ఫోన్ చేసి మీ పేరు బలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తే ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దృశ్యా దృశ్యా దత్తాత్రేయ నమస్సంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, దేవి పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జయ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మరి డబ్బులు రాబడి బాగుంటుంది. మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది. వ్యాపార రంగంలో కూడా ఆస్ మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి. మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి. ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి. గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు. కాబట్టి అంత మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానంతోనే మీరు జాగ్రత్త పడినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి శని సాడే సాత్ వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకు ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారము, చేయాల్సిన కార్యక్రమాలు, మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి, మరి విద్యా విద్యాదారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి, మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి, చాలా ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి మీ జాగ్రత్త, మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఏమేమి జరుగుతుంది అనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిట్రా అంటే తొందరపాటు అనేది మీకు ఉండకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి. గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాంలే, ఏం కాదులే, ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు, మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము. కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి. మరి ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని లక్షలు ఇచ్చినా రావు. కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి, భగవంతుడిని మీరు ధ్యానం చేయండి, మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి, మీరు పూజా బలాలు చేసుకోండి, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది. మరి మీ మీద ఎవరో చేతబడి చేశారు, ఎవరో పూజలు చేశారు, ఎవరో శిల్లంగ చేశారు, ఎవరో బాలావతి చేశారు, మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.